Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చిన వన్యం అనే మలయాళం మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్కి ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఒక మారుమూల పల్లెటూరు. ఆ ఊర్లో ముగ్గురు ఫ్రెండ్స్. ఈ ముగ్గురు తమని తాము ముగ్గురు మనగాళ్ళు అనుకుంటూ ఉంటుంటే ఊళ్ళో వాళ్ళు మాత్రం వీరిని ఊరికి పట్టిన శనిగాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈ ముగ్గురు మొనగాళ్ళు కాదు కాదు శనిగాళ్ళ నామధేయాలు ఏంటంటే ఈడి పేరు రమేష్, వీడి పేరేమో వివేక్, మరొకడి పేరేమో కుమార్. వీరి పనేంటంటే పొద్దుగాలే లేవడం, ఇంట్లో వారితో తిట్లు తిని ఊరి మీద పట్టం, పగలంతా తిరిగి తిరిగి రాత్రి కాగానే తమ దగ్గరున్న చిల్లర పోగేసి ఒక హాఫ్ కొనుక్కొని తాగుతూ సీసా ఖాళీ అయ్యేదాకా తాము ఫ్యూచర్లో సాధించబోతున్న ఘనతల గురించి చర్చించుకోవడం, ఆ తర్వాత ఇంటికెళ్ళి పండటం. ఇది వీళ్ళ దినచర్య. అయితే గత కొన్ని రోజుల నుండి వీళ్ళ దినచర్యలో మరొక కొత్త కార్యం వచ్చి చేరుతుంది. వీళ్ళ ఊరికి దగ్గరలో వాటర్ ఫాల్స్ ఉంటాయి. అవి కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో లవర్స్ అక్కడికి రావడం మొదలెడతారు. వచ్చిన వారు ఊరికే ఉంటారా? అందుబాటులో తుప్పలు కూడా ఉండటంతో శుభ్రంగా వాటిని యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని పసిగట్టిన మన శనిగాళ్ళు ఆగుతారా? ఆ తుప్పల్లో ఉన్న వాళ్లను తుప్పల చాటు నుండే చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. దాంతోపాటు ఈ కుమారుగాడు వాళ్ళని వీడియోలు కూడా తెస్తూ ఉంటాడు, నైట్ మంచింగ్లో చూసుకోవచ్చని. వీళ్లకు పగలంతా ఇదే పని, ఊగుతున్న తుప్పలెక్కడున్నాయో వెతకటం, వెళ్ళి చూడటం. అయితే అలా చూసి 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 చివరకు చిరాకొచ్చేస్తుంది. ఇంకెన్ని రోజులు చూస్తూనే ఉంటాం, మనకెప్పుడు తుప్పలు షేక్ చేసే టైం వస్తుందని. మరి తుప్పలను షేక్ చేయాలంటే వాళ్ళు వాళ్ళు పోయి షేక్ చేసుకోలేరుగా. కానీ మండలం మొత్తం తిరిగినా గానీ వీళ్ళ మొహాలు దేకే అమ్మాయే లేదు. ఎవడెవడో ఎక్కడి నుంచో వస్తుంటాడు అమ్మాయిల్ని వెంటేసుకొని. పైగా తుప్పలకు దారిటని వీళ్ళని అడుగుతూ ఉంటారు. ఇదంతా చూస్తూ ఉంటే వీళ్ళకి కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఆ కడుపు రగిలిపోవడం సంగతి పక్కన పెడితే ముందు మాత్రం తమ కరువు తీరాలి. అందుకోసమని ఒక నిర్ణయానికి వస్తారు. మనకు ఏ అమ్మాయి పట్టలేదు సరే, కానీ డబ్బులిస్తే పనవుతుంది కదా అని. దాంతో అమ్మాయిని వెతికి పట్టుకునే బాధ్యతను కుమార్ ఎత్తుకుంటాడు. ఆన్లైన్లో పాదయాత్రలు చేసి చేసి మొత్తానికైతే ఒక బ్రోకర్ నెంబర్ పట్టుకుంటాడు. వాడికి ఫోన్ కొట్టి ముగ్గురు ఉన్నామంటే ఏం పర్లేదు, మన దగ్గర ఫ్యామిలీ లేడీస్ ఉన్నారు, రూము డ్రింక్స్ ఏర్పాట్లన్నీ మావే, పదివేలు అవుతుంది అంటాడు. కానీ వీళ్ళ జేబులన్నీ గాలించి అన్వేషించినా సరే నైట్ క్వార్టర్ కోసం చిల్లర తప్ప ఎక్స్ట్రా ఒక్క రూపాయి కూడా ఉండదు. దాంతో ఇప్పుడు ఎలాగైనా అర్జెంటుగా పదివేలు సంపాదించాలి. సంపాదించటం కోసం రాళ్లు కొట్టి మోట్ల మోస్తారేమనుకున్నారు. ఊళ్ళో వాళ్ళు వీరిని ఊరికే అంటారా శనిగాళ్ళు అని. గుళ్ళో ఎత్తడి సామాను కొట్టేస్తారు. రాత్రిళ్ళు వెళ్ళి కోళ్ళు మేకలు ఎత్తేస్తారు. తోటల్లో గెలలు లేపేస్తారు. చివరకు ఇంటి బయట ఆరేసిన బట్టలు కూడా వదలరు. అలా మొత్తానికైతే పదేళ్ళు పోగేశారు. ఆ పదేళ్ళు తీసుకుని సంకలో పాండ్స్ పౌడర్ కొట్టుకొని ఎర్ర బస్సు ఎక్కి బ్రోకర్ చెప్పిన ప్లేస్కి వెళ్తారు.
బ్రోకర్ వీళ్ళను రిసీవ్ చేసుకుని సాదరంగా లోపలికి ఆహ్వానిస్తాడు. ఫ్యామిలీ లేడీస్ ఏమో డ్రింక్స్ పట్టుకొని వస్తుంది. అయితే వీళ్ళు అమ్మాయి అనుకుంటారు, కానీ అక్కడొచ్చింది ఆంటీ. అయినా ఏం పర్లేదు కానిచ్చేద్దాం అనుకుంటారు. తమ జేబులో ఉన్న పదివేలు తీసి బ్రోకర్కెత్తారు. వాడు వాడిని రెండుసార్లు లెక్కేసి మొత్తం పదివేలు, ఓకే మీ ముగ్గురులో లోపలికి వెళ్ళబోయేది ఎవరు అంటాడు. వీళ్ళేమో ముగ్గురులో ఎవరేంటి, ఒకడు లోపలికి వెళ్తే ఇద్దరం బయట కూర్చొని సప్పట్లు కొట్టడానికి వచ్చామా, ముగ్గురు లోపలికి వెళ్ళడానికే వచ్చామంటారు. దానికి బ్రోకర్ అలా ఎలా కుదురుతుంది, ఒకరికి పదివేలు, ముగ్గురు వెళ్ళాలంటే ముప్పై వేలు ఇవ్వాలి అంటాడు. పదివేలు తేటానికే నానా సంకలు నాకారు, ముప్పై వేలు అనగానే వీళ్ళకి మైండ్ బ్లాక్ అవుతుంది. అప్పుడు ఫోన్లో పదివేలే అన్నావు కదా అని గోల్ చేస్తారు. బట్ ఏ ప్రయోజనం ఉండదో. చివరికి తామిచ్చిన పదివేలు కూడా ఇవ్వకుండా రూమ్కి డ్రింక్స్కి సరిపోయాయని బయటికి నెట్టేస్తాడు. దాంతో ఉత్సాహంతో వెళ్ళిన వాళ్ళు నీరసంతో, ఆవేశంతో వెళ్ళిన వాళ్ళు ఆయాసంతో తిరిగి ఊరికి చేరుకుంటారు. కరువు తీరకపోయేసరికి ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. ఆ ఫ్రస్ట్రేషన్లో పూనకం వచ్చినట్టు ఊగిపోతూ ఉంటారు, ఏదో ఒకటి చేసి తీరాలి అని. ఇక ఎంత మాత్రం ఓపిక పట్టేది లేదు. ఈ నిరీక్షణకు తెరపడాల్సిందే, తుప్పలు ఓగాల్సిందే. మరి ఎవరూ రావట్లేదు, ఏం చేద్దాం? ఎవరూ రాకపోతే ఏమైంది, ఎవరో ఒకరిని బలవంతంగా తుప్పల్లోకి లాక్కెళ్దాం అనుకుంటారు. ముగ్గురు కూడా ఆవేశంలో ఉన్నారు. ఏ ఒక్కరూ కూడా ఇది తప్పు వద్దు అనరో. దాంతో ఈ త్రిసభ్య కమిటీలో ఆ ఒప్పందం మీద ఆమోదముద్ర పడిపోద్ది. అయితే మరి ఎవరిని తుప్పల్లోకి లాక్కెళ్ళాలి? మనకు ఎక్కువ రిస్క్ లేకుండా ఉండేవారిని వెతికి పట్టుకోవాలి అని వారి అన్వేషణను కూడా కుమార్ నెత్తిన పెడతారు. వీడు మామూలోడు కాదు, నెక్స్ట్ డేనే అలాంటి వారిని వెతికి పట్టుకుంటాడు. ఎవరంటే తమ ఊరి క్లినిక్లో మందులివ్వడానికి వచ్చే చర్చి నన్ననే. ఈమె పేరు అనిత. చర్చిలో మిగతా నన్స్తో కలిసి ఉంటుంది. ఫ్యామిలీ ఎవరు ఉండరు కాబట్టి రిస్క్ కూడా పెద్దగా ఉండదు. అందుకే ఈమెను సెలెక్ట్ చేసుకుంటారు. ఆ రోజు ఈవినింగ్ ఎప్పట్లాగే క్లినిక్ క్లోజ్ చేసి తిరిగి చర్చికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా వీరు ముగ్గురు ఎదురుపడి దారి మధ్యలో ఆపేసి నోరు మూసేసి అడవిలోకి లాక్కెళ్ళిపోతారు. అలా ఎవరికి కనపడని వినపడని ప్లేస్కి లాక్కెళ్ళి ఒకరి తర్వాత ఒకరిగా తమ కరువును తీర్చేసుకుంటారు. అయితే అంతటితో ఆగకుండా ఈ కుమారుగాడు తన సెల్ ఫోన్లో ఆమె న్యూడ్ వీడియో తీసి ఎవరితోనైనా చెప్తే దీన్ని లీక్ చేస్తాను అని బెదిరించి ఆ తర్వాత ఆమెను అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. ఆమె గాయాలతోనే నడుచుకుంటూ చర్చికి వెళ్తుంది. కానీ తనను ఎవరు ఇలా చేశారన్నది మాత్రం ఎవరికీ చెప్పదు. ఇక నెక్స్ట్ డే రమేష్ తన ఫ్రెండ్స్కి కాల్ చేస్తే ఇద్దరు ఊర్లో ఉండరు, వేరే పని మీద బయటికి వెళ్ళాము అని చెప్తారు. కానీ మ్యాటర్ ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని ముందుగానే ఊరు నుండి జంప్ అయ్యారు. దాంతో రమేష్ ఒక్కడే ఊర్లో ఉండిపోతాడు. అయితే ఈ కుమారుగాడు కొన్ని రోజుల తర్వాత తాను తీసిన వీడియోని ఆన్లైన్లో లీక్ చేస్తాడు. అది కాస్త వీరి ఊర్లో పక్క వాళ్ళల్లో వైరల్ అయి కూర్చుంటుంది. పోటీ పడి ఒకరికొకరు షేర్ చేసుకుంటూ చూస్తూ ఉంటారు. ఆ వీడియో చూస్తూ జాలి చూపించకపోగా ఆమె కనబడితే కామెంట్స్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారు. చర్చి సభ్యులేమో నన్ను అనితను చర్చి నుండి బహిష్కరించాలని గోల మొదలెడతారు. ఇదంతా గమనిస్తున్న రమేష్లో గిల్ట్ మొదలవుతుంది, తప్పు చేశాను అని. అయితే వీరు చేసిన తప్పుకు నన్ను అనిత ప్రెగ్నెంట్ అవుతుంది.
చర్చి వారేమో చర్చిలో నన్గా కొనసాగాలి అంటే అబార్షన్ చేయించుకోమంటారు. బట్ అనిత తనలో పురుడు పోసుకున్న ప్రాణాన్ని తీయలేకపోతుంది. దాంతో తన నన్ జీవితానికి స్వస్తి చెప్పి చర్చి నుండి బయటికి రావాల్సి వస్తుంది. అయితే బయటికొచ్చి తన బతికేదో తాను బతుకుతున్న చుట్టుపక్కల జనాలు మాత్రం ఏదో విధంగా ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఇదంతా చూస్తున్న రమేష్లో రోజురోజుకి గిల్ట్ పెరిగిపోతుంది. తప్పు చేశాను అన్న బాధతో కూర్చోలేడు, నుంచోలేడు, నిద్రపోలేడు. దాంతో ఒకరోజు అనిత దగ్గరికి వెళ్ళి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. అయితే అనిత మాత్రం రమేష్తో నేను ఎవరి సహాయ సహకారాలు లేకపోయినా సరే నా లైఫ్ను నేను చూసుకోగలను. ఒకవేళ నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే చేసుకుంటాను, అది కూడా నాకు నచ్చిన వ్యక్తి దొరికితే. కానీ నువ్వు మాత్రం ఆ నచ్చిన వ్యక్తివి ఎప్పటికీ కాలేవు. నేను నిన్ను ఎప్పుడో క్షమించేశాను, నీ మీద నాకు ఎటువంటి కోపమూ లేదు, వెళ్ళిపో అంటుంది. రమేష్ ఏమో తాను చేసిన తప్పుకు అనితను పెళ్లి చేసుకుంటే ప్రాయశ్చిత్తం దొరుకుతుందేమో అనుకుంటాడు. బట్ అనితేమో నీలాంటి వాడికి నా లైఫ్లో చోటే లేదు, కనీసం కోప్పడేందుకు కూడా అని చెప్పేసింది. దాంతో రమేష్ గిల్టుతో బతకలేక తాను చేసిన తప్పుకు శిక్షగా అనిత చూసేలా ఆమె వెళ్లే దారిలో చెట్టుకు ఉరేసుకొని చనిపోతాడు. నెక్స్ట్ డే అనిత వెళ్తూ అది చూస్తుంది. బట్ తనలో అతడిపై కోపమూ లేదు, జాలి లేదు. అలా చూసేసి సైలెంట్గా తన దారిన తాను వెళ్ళిపోతుంది. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.